శ్రీ గురవే నమః. అన్నింటికంటే ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏదో మనం తప్పకుండా గుర్తుంచుకోవాలి, తెలుసుకోవాలి కూడా. ఈ ప్రశ్న యక్ష ప్రశ్నలలో వచ్చే ప్రథమ ప్రశ్న, మొదటి ప్రశ్న. అంటే ధర్మరాజుని యక్షుడి రూపంలో ఉన్నటువంటి యమధర్మరాజు అడిగిన మొదటి ప్రశ్న కిమాశ్చర్యం అని, అన్నింటికంటే ఆశ్చర్యకరమైనది ఏది అని. దానికి ధర్మరాజు చెప్పినటువంటి సమాధానం, అహన్యహని భూతాని గచ్చంతీహ యమాలయం శేషాహ స్థిరత్వమిచ్చంతి కిమాశ్చర్యమతఃపరం అని. అంటే మన కళ్ళెదురుగుండానే ప్రతినిత్యం ఎంతోమంది జీవులు శరీరాన్ని వదిలి యమసదనానికి వెళుతున్నా కానీ ఉన్నవాళ్ళు మేము శాశ్వతంగా ఇక్కడే ఉంటామనుకుంటారు. కానీ ఒకరోజు మనం కూడా శరీరాన్ని వదిలిపెట్టవలసి ఉంటుంది అనే స్పృహలో ఉండరు. ఇదే నాకు ఆశ్చర్యాన్ని కలిగించే విషయం అని. దీనికి సంబంధించే రామాయణంలో కూడా నందంత్యుదిత ఆదిత్యే నందంత్యస్తమితే రవౌ ఆత్మనో నావబుద్ధ్యంతే మనుష్యాహ జీవితక్షయం. మన జీవితంలో ఒక్కొక్క రోజు గడుస్తున్న కొద్దీ మన ఆయుష్ క్షీణిస్తున్నట్లు, ఒక్కొక్క సంవత్సరం మనం ఏదైతే పుట్టినరోజు అని చెప్పి జరుపుకుంటూ ఉంటామో వాస్తవంగా ఒక సంవత్సరం మన జీవితం నుంచి మన ఆయుష్ నుంచి తరిగినట్లే కదా. అందుకని చెప్పి గడుస్తున్నటువంటి సమయాన్ని, గడుపుతున్నటువంటి సమయాన్ని మనం భగవత్ చింతనతో మన శరీరాన్ని సద్వినియోగం చేసుకునే విధంగా సాధనకు అనుకూలంగా భగవత్ కృపను దూరం చేసుకోకుండా మానవ జన్మ యొక్క పరమార్థం ఏదైతే ఉందో చరమ ప్రయోజనం, పరమ లక్ష్యం, దాన్ని సిద్ధింపజేసుకోవడానికి తప్పనిసరిగా సద్వినియోగం చేసుకోవాలి. జన్మ యొక్క విలువను తెలుసుకుంటేనే మనం జన్మ ప్రయోజనాన్ని సాధించగలుగుతాం. హరయే నమః, గురవే నమః.